అందరికీ నమస్కారం. ఈరోజు మనం చలికాలంలో వచ్చే ఇబ్బందులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చలికాలంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, చలికాలంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తే గృహ వైద్యం ద్వారా వాటిని ఎలా తగ్గించుకోవాలో సవివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నాం, కార్తీక మాసం చివరిలో ఉన్నాం, త్వరలో హేమంత ఋతువులోకి ఎంటర్ అవుతున్నాం. అంటే చలి తీవ్రత కొద్ది కొద్దిగా పెరుగుతుంది. కానీ వాతావరణంలో ఉండే పరిస్థితుల వల్ల చలికాలంలో చలి ఎక్కువగా ఉండడం, ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా ఉండడం, వర్షాకాలంలో వర్షాలు అధికంగా ఉండడం, ప్రకృతిలో వస్తున్న మార్పులను మనం గమనిస్తున్నాం. ఇలా ఎందుకు జరుగుతుందంటే మనమందరము ప్రకృతికి వ్యతిరేకంగా మన యొక్క కార్యక్రమాలు ఉండటం వల్ల, అంటే చెట్లను నరికివేయడం, వాహనాలు ఎక్కువగా వినియోగించడం, అలాగే రిఫ్రిజిరేటర్, ఏసీలు ఎక్కువగా వాడడం, ఇవన్నీ కూడా ప్రకృతికి హానికరమే. వీటిపై నియంత్రణ ఉండాలి. వాడొద్దని కాదు, కానీ అవసరం ఉన్నంత మేరకే వాటిని వాడుకోవాలి. వీలైనంత మటుకు వాటిని ఎంత తక్కువగా ఉపయోగిస్తే అంత బాగా ఉంటుంది. చెట్లను బాగా పెంచాలి, ఆక్సిజన్ బాగా వస్తుంది. ఇవన్నీ చేసినప్పుడు ప్రకృతి మనకు సహకరిస్తుంది. ప్రస్తుతం మన విషయానికి వచ్చేస్తే చలికాలం ఇప్పుడు చూస్తున్నాం. తెలంగాణలో చాలా ప్రాంతాల్లో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఉండవలసిన వాటికంటే కూడా చలి ఎక్కువగా ఉన్నది. ఉత్తర తెలంగాణలో 8-9 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు చలి టెంపరేచర్స్ పడిపోయాయి. అలాగే చాలా ప్రాంతాల్లో 10, 11, 12 డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. ఇలాంటప్పుడు చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ, అలాగే శ్వాసకోశ ఇబ్బందులు ఉండే వారికి చాలా అననుకూలమైన వాతావరణం ఇది. కాబట్టి ఇందుకోసమే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అలాంటి చలి పెరిగినప్పుడు ఎలాంటి వ్యాధులు రాకుండా మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా ఈ చలికాలంలో వీలైనంత మటుకు కాచి చల్లార్చిన గోరువెచ్చటి నీళ్ళని తీసుకోవాలి. దీనివలన చాలా మటుకు 100కి 80% చలి వలన కలిగే ఇబ్బందులు, గొంతు నొప్పి, జలుబు ఇవి రాకుండా మనం నివారించవచ్చు. అయినా కూడా కొద్దిగా వాతావరణంలో దుమ్ము పెరగడం వల్ల, చలి తీవ్రత పెరగడం వల్ల వ్యాధి నిరోధక శక్తి తగ్గిన వాళ్ళలో కొద్దిగా జలుబు చేయడం, దగ్గు రావడం, పిల్లి కూతలు రావడం ఇవన్నీ గమనిస్తుంటాం మనం. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగా ధనియాలు, శొంఠి, జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకొని వాటిని కచ్చాపచ్చగా దంచి 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక గ్లాస్ నీళ్ళు అయ్యే వరకు సన్నటి సెగ మీద మూత లేకుండా మరిగించాలి. అంటే ఒక 200 ml water add చేస్తే 100 ml అయ్యే వరకు మనం వాటిని మరిగించి తర్వాత వడగట్టుకొని వేడిగా ఉన్నప్పుడే వాటిని తీసుకోవాలి. ఈ కషాయాన్ని ఉదయాన్నే తీసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల జలుబు, దగ్గు, ఆయాసము ఇవన్నీ ఉండే వాళ్ళకు చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి గృహ వైద్యం మనం వాడుకోవచ్చు. ముఖ్యంగా చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆహార విషయంలో తాజాగా వేడిగా వండిన ఆహారాన్ని తీసుకోవాలి. మనం ఉదయం వండి ఫ్రిడ్జ్లో నిల్వ చేసి మళ్ళీ సాయంత్రం తీసుకోవడం అలాంటివి చేయకూడదు. అలాగే కూల్ డ్రింక్స్కు, ఐస్ క్రీమ్స్కు, రోడ్డుపై ఉండే తినుబండారాలకు వీలైనంత మటుకు వాటిని తీసుకోకపోవడమే మంచిది. ఏ ఆహారమైనా ఇంట్లో చేసింది, వెచ్చగా ఉన్నది, తేలిగ్గా జీర్ణమయ్యేది తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ చల్లటి వాతావరణానికి. వీటితో పాటు రాగి జావా, ఒకప్పుడు రాగి అంబలిని చేసేవాళ్ళు, అలాంటివన్నీ కూడా ఈ వాతావరణానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కొద్దిగా దగ్గు, ఆయాసం ఉండే వాళ్ళకు కూడా చిన్న అల్లం ముక్కను దంచి అల్లం రసం తీసి ఒక హాఫ్ స్పూన్ అల్లం రసంలో ఒక స్పూన్ మంచి తేనె కలిపి తీసుకుంటే ఈ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కలిగే దగ్గు, ఆయాసం ఇలాంటివన్నింటినీ కూడా ఈ గృహ వైద్యం ద్వారా మనం కొంతమేర తగ్గించుకోవచ్చు. ఇవన్నీ వాడినా కూడా మనకి ఎలాంటి ఉపశమనం కలిగించకపోతే అప్పుడు వైద్యుని సలహా మేరకు మందులు తీసుకోవాలి. అలాగే విహారంలో కూడా ఈ సీజన్లో చూస్తుంటాం, ఉదయం 7, 7:30 వరకు కూడా పొగమంచు ఆవరించి ఉంటుంది. వీలైనంత మటుకు పిల్లలు, వృద్ధులు ఇలాంటి వాతావరణంలో తిరగకపోవడమే మంచిది. వాళ్ళ ఇంట్లోనే సూర్య నమస్కారాలు చేయడం, ప్రాణాయామం చేయడం ఇలాంటివన్నీ చేస్తే వాటి వల్ల చలిని ఎదుర్కొనే శక్తి మనిషిలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. కాబట్టి బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే ఉండి రోజు క్రమం తప్పకుండా ప్రాణాయామం, సూర్య నమస్కారాలు అలాంటివన్నీ కూడా నిత్య జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. అట్లాగే కొద్దిగా యువతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, శరీర శక్తి బాగా ఉండేవాళ్ళు ఈ సీజన్లో మంచిగా వ్యాయామం చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ సీజన్లో చేయొచ్చు. త్వరగా అలసిపోం కాబట్టి మన శక్తి మేరకు మనం వీటన్నిటి కూడా నిర్వర్తించాలి. అలా చేసినప్పుడే మనలో కాస్త జీర్ణశక్తి పెంపొందుతుంది, అలాగే చలిని తట్టుకునే శక్తి కూడా మనకు వస్తుంది. ఇంకా రాత్రులు వీలైనంత మటుకు త్వరగా భోంచేయాలి. ఎక్కువ టైం రాత్రి మేలుకోకూడదు. రాత్రి సూర్యాస్తమయమైన గంట 2 గంటల లోపలే కొద్దిగా ఆహారం తీసుకొని త్వరగా పడుకొని ఉదయం త్వరగా లేవాలి. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఈ చలికాలంలో వచ్చే చాలా మటుకు ఇబ్బందులు మనం నివారించవచ్చు. అలాగే వీలైనంత మటుకు ఈ ice creams, cool drinks, junk food, పగలు నిద్రపోవడం వీటన్నిటిని కూడా మనం మానేసేయాలి. అట్లాగే ఈ సీజన్లో ఖచ్చితంగా కాస్త గోరువెచ్చటి నీళ్లు తాగితే వాటి వల్ల చాలా ఉపశమనం ఉంటుంది. వీలైనంత మటుకు ఈ కూల్ డ్రింక్స్కు, బయట దొరికే చల్లటి పానీయాలకు దూరంగా ఉండాలి. అలాగే కొద్దిగా స్వీట్స్ కూడా తగ్గించాలి.
ఏవైతే సులభంగా జీర్ణం అవుతాయో అలాంటి ఆహారం తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నింటినీ కూడా ఆచరించి ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. నమస్తే.